ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో సమయము సమీపించింది అని ఎవరు చెప్తూ ఉన్నారు? ఈ వాక్యమును మనము ఆలోచన చేయాలి. సమయము సమీపించినది కాబట్టి సమయము సమీపించినప్పుడు జాగరూకులమై మనము ఎట్టి జాగ్రత్తలు తీసుకోవాల్సిందో అర్థం చేసుకొని ఆ విధంగా జాగ్రత్త పడవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ ఆలోచన చేద్దాము. ఈ ప్రవచన వాక్యములు చదువువాడు, ఈ ప్రవచన వాక్యములు చదువువాడు అనగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లిఖించబడిన ఈ వాక్యములను, ఈ ప్రవచనములను చదివి చదువువాడు వాటిని విని, చదివినప్పుడు వినేవారు కూడా ఉంటారు. వృద్ధులు చదువుకోలేరు, వారు వినగలరు. ఇంకా ఎవరైనా అంధులకి వారు లిపి, వారి లిపిలో వారు చదవలేని వారైతే వారికి చదివినప్పుడు వారు విని గ్రహించగలరు. కాబట్టి వినువారు ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు. దేవుని యొక్క వాక్యము విని అందులోని సంగతులను గైకొనుట, గైకొనుట అనగా ఆ వాక్యము ఏమైతే మనతో మాట్లాడుతుందో దాని ప్రకారముగా చేయుట అని అర్థం. కాబట్టి ముందు ఈ వాక్యములో ఏమి ఉత్తర్వులు లేక మనము చేయవలసిన విధులు వ్రాయబడి ఉన్నాయో గ్రహించవలసిన వారమై ఉన్నాం. వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనుట అనగా వినుట, అర్థం చేసుకొనుట, అంగీకరించుట, ఆ ప్రకారము చేయుట, నడుచుకొనుట అని అర్థం. లేక సరి చేసుకొని దేవుని వైపు తిరుగుట అని అర్థం. కాబట్టి అటువారు ధన్యులు అని దేవుని యొక్క లేఖనము చెప్తుంది. అందువల్ల మనము ధర్మశాస్త్రము ఎరిగి దానిని చదివి గ్రహించి దాని ప్రకారంగా నడుచుకోవలసిన వారు అయిన తన ప్రజలైన పరిశుద్ధులు ఇశ్రాయేలీలు దేవుని యొక్క వాక్యమును వారు శ్రద్ధతో వినుటయందు గాని వాటిల్లో ఆ ప్రవచనములలో వారు వ్రాయబడిన సంగతులను గ్రహించుట గాని గైకొనుట గాని వారు దూరం చేసుకున్నారు. వారు ఇష్టపడలేదు. వారు ప్రభువును దూరపరుచుకున్నారు. కాబట్టి వాటిని వారు గైకొనుటలో వారు ఎంతో దూరంగా ఉన్నారు. అనగా గైకొనలేకపోతూ ఉన్నారు, గైకొనలేదు. అందువలన వారు ధన్యులుగా దేవుని యొక్క ఆశీర్వాదములు ప్రభు ఇచ్చుటకు ఇష్టపడినప్పటికీ కూడా వారు ఆ ధన్యత పోగొట్టుకున్నారు. నా ప్రియమైన వార్లారా, ఎంతో కష్టపడి ఉద్యోగం చేస్తేనే నెల జీతం వస్తుంది. ఎంతో కష్టపడి వ్యాపారం చేస్తే లాభం వస్తుంది. ఎంతో కొంచెమే వస్తుంది. అలాగే ఎన్నో సంవత్సరాలు కష్టపడితేనే వారు అత్యధికంగా సంపాదించగలరు. మరి ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యం ఏమనగా, ఈ ప్రవచన వాక్యములను వినువారు, ఆ యొక్క వాక్యమును చదువువారు, వినువారు, విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు అని వ్రాయబడి ఉంది. ఎంత అద్భుతమైన విషయం. Blessed is he that readeth and they that hear the words, words of this prophecy, words of this prophecy, and keep those things which are written therein, for the time is at hand. కాబట్టి అక్కడ ఏమైతే లిఖించబడి ఉన్నాయో, ప్రవచించబడి ఉన్నాయో వాటిని గైకొనువారు ధన్యులు. హల్లెలూయా. దేవుని నామమునకి మహిమ కలుగును గాక. ఇక్కడ మరి ఒక్క మారు మనం ఆలోచన చేయాల్సిన మరొక మారు ప్రభు యొక్క చిత్తమును అనగా మానవుడు ధన్యుడుగా మారిపోవాలన్న ఆశే దేవునికి ఉంది. అందువలన ఈ ప్రవచనములు, ఈ ధన్యతలు ఆయన ముందుగానే తెలియచేస్తూ ఉన్నారు, మానవుడు ధన్యుడు అవ్వాలి అని. అందువల్ల ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు ఏడులో ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. మనము ఇంతకు పూర్వమే ఈ యొక్క ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనం చదివి ఉన్నాము, సమయము సమీపించింది అని. ఇక్కడేమని వ్రాయబడి ఉంది? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన ఇరవై రెండు ఏడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. అయితే మనము త్వరగా వస్తున్న ప్రభువుని ఏ విధంగా ఎదుర్కోవాలి? ఏ పనులు మనం ముగించాలి? ఏ పనులు మనం గైకొనాలి? మనం గ్రహిస్తే ఇక్కడ ప్రకటన ఇరవై రెండు ఏడులో ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను, ఈ గ్రంథము అనగా ప్రవచన గ్రంథము లేక పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉన్న ఈ యొక్క ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు అని వ్రాయబడి ఉంది. ఎందుకు? ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ఎవరు? యోహాను భక్తుడా? ఎవరు త్వరగా వస్తున్నారని ఆయన గురించి వ్రాయబడి ఉంది? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఒక మారు వచ్చి ఎలా వచ్చాడు? రక్త మాంసములు కలవాడుగా, ఒక మానవ మూర్తి అయిన ఒక కన్యకు ప్రదానము చేయబడిన కన్య, ఆమె ఆ ప్రభువుకు అందుబాటులో ఉన్నది. అక్కడ ఆ గర్భమును ఆ ప్రభు సెలెక్ట్ ఎలక్ట్ చేసుకొని పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఈ యొక్క శరీర ఆకారమును మరియా యొక్క గర్భములో దాల్చి ఉన్నాడు. హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఎప్పుడు వ్రాయబడింది ఇది? ప్రకటన గ్రంథము. యోహాను భక్తుడు పత్మాసు ద్వీపములో పడవేయబడినప్పుడు అక్కడ పరదేశిగా ఉండి పరవశుడు అయిపోయాడు.
అయితే భక్తుడు అయిన ప్రకటన గ్రంథకర్త యేసుక్రీస్తు ప్రభు శిష్యుడుగా ఉన్నప్పుడు ఆయనతో సన్నిహితుడుగా ఉండి ఆయనను బాగుగా ఎరిగిన వాడుగా ఉండి ఆయన యొక్క ప్రణాళిక యావత్తు కూడా లోకమునకు తెలియచేయుటకై, బయలుపరచుటకై తన ప్రియమైన శిష్యుడు యోహాను భక్తుని ఎంపిక చేసుకున్నాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. ఎంపిక చేసుకున్నాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ఆలోచన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభు ఆఖరి ముప్పైవ సంవత్సరము నుండి ముప్పై మూడున్నర సంవత్సరముల వరకు ఆ ప్రభువుతో సహా జత పనివాడుగా, ప్రియ శిష్యుడుగా, నమ్మకస్తుడుగా ఉన్నాడు యోహాను ప్రకటన గ్రంథకర్త. అతడు దేవుని యొక్క పరిశుద్ధమైన ప్రణాళికను బయలుపరచుటకై సిద్ధమైన హృదయముతో, ఆత్మతో ప్రభుకి అందుబాటులో ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆల్రెడీ వచ్చావు కదా ప్రభు, ఆల్రెడీ నువ్వు వచ్చావు కదా. ముప్పై మూడున్నర సంవత్సరములు వరకు ఈ లోకములో నీవు జీవించి నీ ప్రాణమును దారబోసి మరణమై పునరుత్థానుడవై మరణమును చీల్చి గెలిచిన వాడుగా ఉన్నావు కదా ప్రభు. అయితే ఈ రాకడ దేని గూర్చి? నేను త్వరగా వచ్చుచున్నాను అని దేనిని సూచించుచూ ఉన్నది? ఇది ఆ ప్రభు యొక్క రెండవ మారు ప్రత్యక్షత. ఈ లోకములోకి ప్రచండమైన ఉగ్రతతో దిగి రాబోతూ ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ఎందుకు ఆయన ఎందుకు ప్రభు రాబోతున్నాడు? ఇక్కడ రెండు విషయాలు మనము అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు అప్పటికే ముప్పై మూడున్నర సంవత్సరం ఈ లోకంలో ఉండి సువార్త ప్రకటించి అద్భుతాలు చేసి మరణమ అనగా మరణమునకు ఆయన అప్పగించుకొని మరణము నుండి తిరిగి లేచి మృత్యుంజయుడై ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉంటూ మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు పరలోకంలో. అలాంటి యేసుక్రీస్తు ప్రభువు ఈ ప్రకటన గ్రంథకర్త వ్రాస్తూ ఉన్న ఈ యొక్క గ్రంథములో ఇరవై రెండు ఏడులో ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని ప్రత్యక్షపరచడానికి ఈ వాక్యమునిచ్చి ఉన్నాడు. అనగా ఆ ప్రభువు తిరిగి వచ్చి ఆయన పని ఏమి చేయబోతున్నాడు? తన సార్వత్రిక సంఘము పెళ్లి కుమార్తెగా సిద్ధపడ పడిన ఆ యొక్క సార్వత్రిక సంఘమును ఆయన ఆ ప్రభువుతో కలిసి ఆయన అద్భుతమైన మహామహిమలో వసించుటకై కొని పోవుటకు మధ్యాకాశమునకు రాబోతూ ఉన్నాడు. అందుకే నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ఇక మరి ఒక్కసారి ఆ ప్రభు వచ్చినప్పుడు ఇక ఇలా సాధువుగా ఉండడు, కానీ గర్జించు సింహము వలె వస్తాడు. ఆయన కదం తొక్కుతూ వస్తాడు. మహా రోషముతో రౌద్రముతో పగ తీర్చుకొనుటకు దిగి రాబోతూ ఉన్నాడు. సాతానుడి యొక్క అడ్డుగోడలను సింహాసనమును తునాతునకలు చేయుటకై ప్రభు రాబోతున్నాడు. అందువల్ల ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ఎవరు ధన్యుడు అని పలుకుతూ ఉన్నారు? మన కుటుంబీకులా లేకపోతే స్నేహితులా? ఎవరు? నీ సృష్టికర్త, నీ సృష్టికర్త అయిన ప్రభువే నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్తున్నాడు. త్వరగా వస్తున్నాడు అంటే సిద్ధపడాలి కదా, ఆయనకు welcome చెప్పాలి కదా. ఈ గ్రంథములోని దేవుని యొక్క ప్రవచన వాక్యములను గైకుంటూ విశ్వాసముతో నిరీక్షణతో ప్రభువుని ఎదుర్కోవలసిన వాడుగా ఉన్నావు కదా. గైకొనవలసిన వాడుగా ధన్యుడుగా ఆ ప్రభు సన్నిధిలో సిద్ధముగా ఉండాలి, అవైలబుల్గా ఉండాలి, ఆ ప్రభు చేతికి అందుబాటులో ఉండాలి. అది ఆయన యొక్క ప్రణాళిక. Behold, I come quickly. Blessed is he that keepeth the saying of the prophecy of this book. చాలా అద్భుతంగా ఉంది దేవుని యొక్క ప్రణాళిక. హల్లెలూయా. ప్రభు యొక్క చిత్తమును తెలుసుకొనుటకు, గైకొనుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.